జీలకర్ర ధారణ ముహూర్తము కార్యక్రమం జరుగుతుంది. అర్చక స్వాములు ధ్రువంత రాజా వరుణో అనే వేదమంత్రంతో ఈ యొక్క సజీర గుడం అంటే జీలకర్ర బెల్లాన్ని అభిజిత్తు లగ్నంలో ఈ యొక్క శుభముహూర్త కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా చూడవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారామచంద్రుల వారికి, సీతారామచంద్రుల వారికి, సీతారామచంద్రుల వారికి. కాంతాయ కళ్యాణ ఇదే ఇదేజ్ఞాం వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. తదుపరి ఘట్టం మాంగళ్య ధారణ కార్యక్రమము. లోక రక్షణ కావించడంలో ఈ రోజున శ్రీరాముడు సీతారామచంద్రుడైనారు. ఓం మాంగళ్యం తంతు నానేనా లోక రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే గౌరీ నారాయణీ నమోస్తుతే. మాంగళ్యం తంతునానేన దేవజీవన హేతునా కంఠే భద్రాణి సుభగే త్వం జీవ శరదాం శతం. భద్రాణి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన
గావించడంలో రామచంద్రుడు ఈవేళ సీతారామచంద్రుడైనాడు.
హేతునా కంఠే భద్రాణి సుభగే
ఇక లోకమంతా పాడి పంటలతో, సుఖ సౌఖ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండుటకై ఆ వధువులైన శ్రీరాములకు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శతం.
సప్తపది కార్యక్రమం జరుగుతుంది. మరి కొద్దిసేపట్లో సప్తపది కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా అరుంధతి దేవి
ఆయుష్మంతం కరోమి దేవ ఆయుష్మాన్ తత్తేన త్వా ఆయుష ఆయుష్మంతం కరోమి. ఓం కౌతుక దేవతాభ్యో నమః ఇది షోడశోపచార పూజాం కృత్వా హస్తద్వయం అంగుష్టానామికాభ్యం సూత్రం గృహీత్వా విశ్వాత్తాతేతి మంత్రేణ బధ్నియాత్. ఓం విశ్వాత్తాతే సవనేషు ప్రావాచ్య దాసగర్ధం భగవానింద్ర సంహతే పారావతం యత్పురుషం సంవృతం వస్యవాపృణే మన్వారాభామహే. ఓం ప్రోత్సామక్షత్రం వృద్వృద్ధవృష్టియం తృష్టభోజం సుపితం ముద్రవీరం ఇంద్రసోమేన పంచదశేన మధ్యమిదం వాచేన సగరేణ రక్ష. ఓం కౌతుక దేవతాభ్యో నమః ఇది షోడశోపచార కరిష్యే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.